వీసా వచ్చేవాళ్ళు చెప్పండి, వీసా ఉంది అన్న
ఎంత ఆ,
చెప్తున్నారు వాళ్ళు. ఎంతో కొంత ఇచ్చరు, కొంచెము తక్కువైనా కానీ అని చెప్పిండ్రి.
యా డ్రైవర్ డ్రైవర్ వీసానేనా యా వీసా?
డ్రైవర్ అనేది ఏం లేదు, మనము బయట వీసాకి వచ్చితే ఇంకా మన స్వతంత్రం, వాళ్ళ పని ఏదైనా చేసుకొని బతుకోవచ్చు. సూని వీసాకి వచ్చే.
అదే నాకు ఎంత ఎంత అడిగినారు మా వాళ్ళు? ఎంత చెప్పినారు?
ఆ?
ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళు చెప్పలేదు, మనం ఉండారు మనిషి అంటే వాళ్ళు చెప్తారు.
ఇప్పుడు ఉన్నారంటున్నా లేదంటున్నా అది.
మనం మళ్ళీ అడిగినారు, మళ్ళీ వేరే వాళ్ళు ఎవరికో ఇచ్చినారనా అన్నారు. నేను మళ్ళీ ఒక పారి ఉందన్నా అని నేను చెప్పిన అడిగింటే మళ్ళీ ఒక 10-15 రోజుల తర్వాత
ఆ,
లేదన్నా వేరే వాళ్ళకి ఇచ్చేసినాడు అని చెప్పాను. ఇంక సరేలే అని నువ్వు అప్పుడు నాకు ఈజా వచ్చిందిలే అన్న, అందులో దేవుని దయ వల్ల వచ్చన్నా అని చెప్పినావు. ఇంకా సరేలే రానీలే పాపం, ఇంకోటి ఇంట్లోకి రానీలే చేసుకుని లక్షణంగా హ్యాపీగా అని నేను అనుకోంటి. నీకు ముందు
నేనేం నేనేం వచ్చేసేవాడిని. ఎందుకు నేను మళ్ళా 2 సంవత్సరాలు చేయాలా, ఇక్కడ ఎట్లుంటారో ఏమో అని మళ్ళీ భయపడి అంత రిటర్న్ పంపించిన.
నేను అందుకే ఈసారి పోతే ఏదో చూద్దాం ట్రై చేసి దేవుని దయ వల్ల బయటకు వచ్చే ఏదో కొంచెం సంపాదించుకోవచ్చు.
రిటర్న్.
ఈ ఇంట్లో ఉంటే ఎక్కడ తిరిగేది ఉండదు, ఏమి ఉండదు, చేసేది ఉండదు. ఆ బయటకు పోయినామనుకో మనకు కొంచెం మనకు అది ఫ్రీడమ్ అనేది ఉంటుంది కొంచెం. ఇప్పుడు చూడు ఈ టైం అవుతుంది చూడు, రాత్రి 11 అవుతుంది, కూడు నీళ్ళు లేవు.
ఇంకేమన్నా ఫ్రీడమ్ ఉంటది, మనకి ఇష్టం వచ్చినప్పుడు పోవచ్చు, రావచ్చు, తిరగచ్చు.
వాళ్ళేమో బాగా సింధులు వేస్తున్నారు, లోపలికి పోయి పీకల వరకు మెక్కుతారు, తర్వాత మా మీద కక్కుతారు అనేది మాకు.
ఉమ్. ఆ, మా డ్రైవర్ ఉన్నాడా, ఉన్నాడా, ఏం చేస్తున్నాడు అనేది అంతా వాళ్ళకి ఆలోచన.
పీకల వరకు తినేసి వస్తారు. ఇక్కడ చూడు ఎన్ని బండ్లు ఉన్నాయి ఈడ మొత్తం దగ్గర దగ్గర ఒక 500 బండ్లు పైన పైనే ఉన్నాయి, పెళ్ళికి వచ్చినాయి.
ఉమ్,
వీళ్ళందరూ పాపం నైట్ పోయే కొద్దీ 12 1 గంట అవుతుంది.
ఉమ్,
మళ్ళీ పొద్దున్నే స్కూల్కి లేయాలి. ఏ కరమ రసమే మనకి ఇక్కడ.
అవును. ఆ,
ఈ కరమ రాసుకుంది హాయ్.
చాలా ఉంది.
సరేలే తమ్ముడు, నేను ఇది లైవ్లో ఉండ, టిక్ టాక్ లైవ్, యూట్యూబ్ లైవ్లో. యూట్యూబ్ చూస్తావా లేదా నువ్వు? ఇంతకు లైకులు కొడతావా లేదా?
నేను లైవ్ లోనే ఉన్నాను, అది లైవ్ కూడా చూస్తాను, ఇప్పుడు చూస్తా మాట్లాడతాను ఇప్పుడు.
ఆహా, నేను అప్పుడే అనుకున్నా లైవ్ చూసి తమ్ముడు ఫోన్ కొట్టినాడు అనుకున్నా నేను.
అదేనా? ఇప్పుడు హాయ్ అని మెసేజ్ పెడతా చూడు, హాయ్ అని మెసేజ్ చూడు.
ఇదే నాది కువైటీ 123 వచ్చింది కదా అదే.
ఆహా! కువైటీ 1 3 1 1 2 3 హాయ్ అని పెట్టాం అదే కదా!
వచ్చిందా మెసేజ్? అదే.
ఫ్రెండ్స్ చూడండి పాపం ఈ తమ్ముడు ఒకప్పుడు నేను ఈ తమ్ముడిని ఏ ఏ పరిస్థితిలో ఉన్నాడో ఆ తమ్ముడిని అడగండి పాపం నేను ఎలాంటి వ్యక్తినో, ఒకరికి మోసం చేసినానో, ఆ తమ్మునికి ఎంత హెల్ప్ చేసినానో, ఈ తమ్ముడు ఎవరో నాకు తెలియదు.
అవునా? అలా అసలు నాకు నేనెవరో నీకు తెలీదు, నేనెవరో నాకు తెలీదు.
ఆ తమ్ముని
ఇంట్లో నుంచి పారిపోయినా చాలా ఇబ్బంది పడతా అంటే పాపము నువ్వు ఫ్రెండ్షిప్ అయినా నాకు ఎవరో చెప్పినారు ఇట్లా ఆ మనిషి దగ్గరికి నీకు హెల్ప్ చేస్తాడా అని. నేను నీ దగ్గరికి వచ్చినా నీతోనే పని పెట్టుకున్నా నాకు నీ కోడలతో మాట్లాడదాం. ఎవరి దగ్గర పని పెట్టుకోలేక ఇంట్లో నుంచి వచ్చేస్తే.
ఎందుకంటే నాకు కొంచెం ఏదన్నా కానీ ఫ్రెండ్స్ ఎప్పటికైనా కానీ పక్కవారు ఏదో ఒక విధంగా మనకు ఈరోజు నువ్వు ఇట్లా చెప్తా ఉంటే నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఎందుకంటే నీకు చేసిన నీ సొంత వాళ్ళు కూడా నిన్ను పట్టించుకోకుండా ఆ పిల్లోనికైతే తన సొంత వాళ్ళు ఉన్నా కానీ ఎవరే కానీ ముందుకు వచ్చిన వాళ్ళు కూడా కాదు పాపం.
నిజంగా.
అలాంటి ఈ పిల్లోడు వచ్చేసి పారిపోయి ఇంట్లోంచి పారిపోయి ఉంటే నేను దగ్గరికి తీసి మా కువైటోళ్ళతో నేను మాట్లాడి మా ఇంట్లోనే పనికి పెట్టుకొని మా బంధువుల ఇంట్లోకి మళ్ళీ
ఇంట్లో నుంచి వచ్చేస్తే. నీ కువైట్ కూడా వద్దు, నీ కువైట్ కూడా వద్దు అని కూడా మళ్ళీ నువ్వు మాట్లాడి మామతో పెద్ద మామతో మాట్లాడి మనకి మీ ఇంట్లో నుంచి పోనీకుండా మీ ఇంట్లోనే పనిలో పెట్టు ఎట్లయినా కానీ. అది ఒకటి చేసినావు నా పాపం.
అంత హెల్ప్ చేసినాను పాపం.
మళ్ళీ ధైర్యం ఇచ్చినావు,
కానీ అంత చేసినా నేను ఎందుకంటే ఎవరో నువ్వు నాకు తెలియదు.
మళ్ళీ ధైర్యం కూడా ఇచ్చినావు నా. ఆ,
ఎవరో నాకు తెలియదు.
అదే నా ఎప్పుడు నాకు హెల్ప్ చేసి, నువ్వు నాకు హెల్ప్ చేసి 2 సంవత్సరాలు కదా, ఇప్పుడు కూడా నేను నీకు మర్చిపోలే. ఎందుకంటే నీ మంచితనం అది. నీ నెంబర్ కూడా ఎప్పుడో డిలీట్ చేసుకోలే. యా నెంబర్ అయినా కొత్త నెంబర్ తీసుకునే కానీ నీ నెంబర్ ఫీడ్ చేసుకుంటా, ఫస్ట్ లోనే ఉండాలి నీ నెంబర్. ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు ఆదుకున్నావు నాకు.
సాలు తమ్ముడు.